పురం యొక్క ఆవరణ ఎదుట ప్రతిదినము మొర్దెకై తిరుగులాడుచుండెను. అంటే తన కుమార్తె ఎలాగుంది, ఎలా జీవిస్తుంది, ఆమె పరిస్థితి ఎలాగుంది, ఆమె డెవలప్మెంట్స్ ఎలాగున్నాయి అంటూ వాటన్నిటి కొరకు ఏం చేస్తున్నాడంటే ఈయన ప్రతిదినము కూడా పరీక్ష చేస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడంటండి, చెకింగ్ చేస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు, శ్రద్ధ కలిగినటువంటి వాడుకున్నాడు. కనుక ఈ రోజున మనము గమనించినట్లయితే ఇలాంటి ఉన్నతమైనటువంటి లక్షణాలను మనమందరం కలిగినటువంటి వారు ఉండాలి. నిష్ఠ నియమంతో బ్రతకవలసినటువంటి వారు ఉన్నాం. అందుకనే మరొక మాట మనం చూస్తూ ఉంటాము. 15వ వచనంలోనికి వస్తే, మొర్దెకై తన కుమార్తెగా స్వీకరించుకున్న తన పినతండ్రైన అబీహాయిలు కుమార్తెకు ఎస్తేరు రాజునొద్దకు వెళ్ళుటకు వంతు వచ్చినప్పుడు, చూడండి, ఈమెకి చివరికి ఈమెకు ఒక వంతు వచ్చింది. ఈమె కూడా రాజు దగ్గరికి వెళ్ళ.